Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. నేను వీడియో చేసి చాలా రోజులైంది. కారణం ఏంటంటే నేను స్టూడియో దగ్గరగా లేకపోవడం. ఇంకోటి ఏంటంటే నేను ఎవరితో కూడా పార్ట్నర్షిప్ పెట్టుకోకుండా సొంత స్టూడియో దాదాపు ఒక 8 లక్షల వరకు ఖర్చు చేసి సొంత స్టూడియోని రెడీ చేయడం అనేది జరుగుతున్నది. ఇది దగ్గరలోనే పూర్తి స్థాయిలో మీకు అందుబాటులోకి రాబోతుంది. ఇది live classes, recording classes, HD classes అన్నీ కూడా అన్ని కోర్సులకు సంబంధించినవి దగ్గరలోనే వెలువడనున్నాయి నా సొంత స్టూడియో ద్వారా. సరే, ఇప్పుడు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది ముగిసింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీగా నోటిఫికేషన్స్ ఏదైనా రానున్నది అనేసి అంటే అది executive officer grade 3 in AP endowment officers అని ఒకటి ఉంటుంది. దాన్ని మనం సింపుల్గా ఎండోన్మెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్ అని పిలుస్తుంటాం. ఎండోన్మెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేవాదాయ శాఖలో ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయడం, దేవాదాయ శాఖలో ఉన్నటువంటి పోస్టులని భర్తీ చేయడం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేవాదాయ శాఖలో ఉన్నటువంటి పోస్టుని ప్రతి సంవత్సరం కూడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC భర్తీ చేస్తూ ఉంటుంది. దీనిపైన మేము నోటిఫికేషన్ కూడా దగ్గరలోనే వెలువడనున్న విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదా విద్యాశాఖ మంత్రి కావచ్చు, లేకపోతే దేవాదాయ శాఖ మంత్రి కావచ్చు, వీళ్ళందరూ కూడా చెప్తూనే ఉన్నారు. అయితే మనకు తెలిసినంత వరకు నోటిఫికేషన్స్ దగ్గరలో రానున్నాయి. ఇప్పుడు ఈ ఎండోన్మెంట్ నోటిఫికేషన్ ఎప్పుడు రానున్నది, ఎండోన్మెంట్ నోటిఫికేషన్ వస్తే ఎన్ని పోస్టులతో రానున్నది, ఒకవేళ నోటిఫికేషన్ వస్తే ఎగ్జామ్ ఎలా ఉంటుంది, దాని యొక్క ప్యాటర్న్ ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని నేను ఇక్కడ చూస్తాను. ఇప్పుడు ఎండోన్మెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్ అంటే దేవాదాయ శాఖలో ఉన్నటువంటి నోటిఫికేషన్ అన్నమాట. ఎండోన్మెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు ఒక 500 పోస్టుల వరకు, 500 పోస్టుల వరకు దగ్గరలోనే రానున్నాయి. 500 పోస్టులు ఉండొచ్చు, అంతకని ఎక్కువ ఉండొచ్చు. 500 పోస్టులకి నోటిఫికేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విడుదల కానున్నది. దీంట్లో 500 పోస్టులు జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి, I cadre పోస్టులు ఉంటాయి, అవి విభాగాలను బట్టి ఉంటాయి. అయితే చాలా మంది విద్యార్థులు, సార్ ఎండోన్మెంట్ నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చేసింది కదా సార్, మరి ఇంకేం నోటిఫికేషన్ వస్తుంది సార్ అంటే, మొన్న వచ్చినటువంటి ఎండోన్మెంట్ నోటిఫికేషన్, ఈఓ నోటిఫికేషన్ అనేది జనరల్ నోటిఫికేషన్ కాదు. క్యారీ ఫార్వర్డ్ పోస్టులు 7 పోస్టులకు గాను నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగినది. ఓకేనా? జనరల్ ఎండోన్మెంట్ నోటిఫికేషన్ ఇంకా రాలేదు. జనరల్ ఎండోన్మెంట్ నోటిఫికేషన్ అనేది 500 పోస్టుల కంటే ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్నది. ఎప్పుడు రానున్నది అంటే సెప్టెంబర్, అంటే ఈ మంత్ చివరి నాటికి ఈ ఎండోన్మెంట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎండోన్మెంట్ నోటిఫికేషన్ సెప్టెంబర్ చివరి లోపు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎన్ని పోస్టులు అంటే 500 పోస్టులతో రానున్నది. అయితే మరి ఎండోన్మెంట్ నోటిఫికేషన్ 500 పోస్టులకు వస్తే మరి సిలబస్ ఎలా ఉంటుంది సార్ అని చాలా మంది విద్యార్థులు నన్ను అడిగారు. ఇప్పుడు మిత్రమా గుర్తుంచుకో, లాస్ట్ ఇయర్ మొన్న ఏపీపీఎస్సి దీన్ని భర్తీ చేసేది ఎవరనేసి అంటే APPSC, Andhra Pradesh Public Service Commission, APPSC భర్తీ చేస్తుంది. ఏపీపీఎస్సి భర్తీ చేస్తే ఈ 500 పోస్టులకు గాను లాస్ట్ ఇయర్ అయితే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ ఎగ్జామినేషన్ రెండు ఉండేది. ప్రిలిమ్స్ ప్లస్ మెయిన్స్ ఎగ్జామినేషన్ ఈ రెండు ఉండేది. కానీ ఏపీపీఎస్సి నూతనంగా తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో దానికి ఉద్దేశం ఏంటంటే, మనకు నోటిఫికేషన్ విడుదల అయిన తర్వాత 200 రెట్ల కంటే ఎక్కువ మంది ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది. దానికంటే తక్కువ మంది అప్లై చేస్తే ఓన్లీ ఒక ఎగ్జామ్ మాత్రం ఉంటుందని చెప్పారు. 200 మంది కంటే ఎక్కువ అంటే పోస్ట్ ఎన్నైతే వస్తాయో దానికంటే 200 మంది ఎక్కువ అప్లై చేస్తే ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ రెండు ఉంటాయి. ఈ 200 మందికి కంటే తక్కువ ఎవరైతే అప్లై చేస్తుంటారో, ఏ ఎగ్జామ్కి అయితే అప్లై చేస్తుంటారో ఆ ఎగ్జామ్కి ఓన్లీ ఒకే ఎగ్జామ్ పెడతామన్నారు. అంటే ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీపీఎస్సి నిర్వహించేటటువంటి ఎగ్జామినేషన్స్లో గ్రూప్ 2కి ఎక్కువ మంది అప్లై చేస్తారు. ఈ గ్రూప్ 2కి ఎక్కువ మంది అప్లై చేసేదంటే లక్షలు అప్లై చేస్తారు, పోస్టులు మాత్రం వందల్లో ఉంటాయి. ఈ వందల్లో ఉంటుంది, పోస్టులు ఎక్కువ ఉంటాయి, వందల్లో ఉంటాయి పోస్టులు, అప్లై చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి దీనికి ప్రిలిమ్స్ ప్లస్ మెయిన్స్ పెడతాడు. తక్కువ ఉన్నారు అనుకోండి ఒకే ఒక ఎగ్జామ్ పెడతారు. కాబట్టి మొన్న ఎండోన్మెంట్ ఆఫీసరు 7 పోస్టులకు నోటిఫికేషన్స్ అనేది క్యారీ ఫార్వర్డ్ పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు. దీనికి ఈ 7 ఎండోన్మెంట్ పోస్టులకు గాను వాడు ఏం చేశాడంటే ఒకే ఒకటి ఇచ్చాడు, రిటర్న్ ఎగ్జామ్ అని ఒకటి ఇచ్చేశాడు. రిటర్న్ ఎగ్జామ్ ఒకటి ఉంటుంది, ఇది ఆఫ్లైన్లో ఉంటుందని చెప్పాడు. రిటర్న్ ఎగ్జామ్ ఒకటే ఉంటుంది, ఒకే పేపర్ ఒకే ఎగ్జామ్ ఉంటుంది. ప్రిలిమ్స్ మెయిన్స్ అని రెండు ఉండవు. మొన్న రీసెంట్గా 7 పోస్టులకి ఇచ్చినటువంటి క్యారీ ఫార్వర్డింగ్ ఎండోన్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి సిలబస్ని నేను చెప్తున్నా, ఓకేనా? రేపు ఎండోన్మెంట్ నోటిఫికేషన్ సిలబస్ కూడా ఇదే ఉండొచ్చు, ఓకేనా? 7 పోస్టులకు గాను ఓన్లీ రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. దీనికి ప్రిలిమ్స్ మెయిన్స్ ఉండదు, ఒకే ఎగ్జామ్ ఉంటుంది అది. దీంతో పాటు రిటర్న్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సిపిటి ఉంటుంది. సిపిటి అంటే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని ఉంటుంది, సిపిటి ఎగ్జామ్ ఉంటుంది, ఓకేనా? రిటర్న్ ఎగ్జామ్ రాయాలి, దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళు సిపిటి తీస్తారు. సిపిటి క్వాలిఫై అయిన వాళ్ళకి ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్లో భాగంగా జాబ్లు అనేవి ఇస్తారు. ఇది రీసెంట్గా 7 పోస్టులకి ఎన్విరాన్మెంట్ ఆఫీస్ సంబంధించినటువంటి సిలబస్ ఈ విధంగా ఉంది. దీంట్లో ఇప్పుడు జనరల్ నోటిఫికేషన్ వస్తుంది కదా, 500 పోస్టులకు గాను జనరల్ నోటిఫికేషన్ వస్తుంది కదా. ఈ 500 పోస్టులకు గాను జనరల్ నోటిఫికేషన్లో ఇప్పుడు 7 పోస్టులకు ఏవైతే నోటిఫికేషన్ సిలబస్ ఇచ్చాడో అదే ఉంటుంది, దానికంటే ఎక్కువ ఉండదు, అదే ఉంటుంది, ఓకేనా? సిలబస్ ఏమంటే చూడండి ఇక్కడ ఒకటి general studies and mental ability, ఇది 150 మార్కులకు ఉంటుంది ఒకటి. రెండవది ఏమనేసి అంటే హిందూ ఫిలాసఫీ అని, Hindu philosophy and temple system అని ఒకటి ఉంటుంది, ఇది 150 మార్కులకు ఉంటుంది. ఇప్పుడు ఈ 300 మార్కులకి రిటర్న్ ఎగ్జామ్ అనేది ప్రస్తుతం 7 పోస్టులకు గాను ప్రస్తుతం ఎగ్జామ్ అనేది ఉంటుంది, ఓకేనా? ఒకే ఎగ్జామ్ అయితే, రిటర్న్ ఎగ్జామ్ అయితే. ప్రిలిమ్స్ ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ అయితే తర్వాత చూద్దాం, నాకు తెలిసి ఒకే ఎగ్జామ్ ఉండొచ్చు, చూద్దాం. జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ 150 మార్కులకి, హిందూ ఫిలాసఫీ 150 మార్కులకి. దీంట్లో కష్టతరమైనటువంటి సబ్జెక్ట్ ఏదంటే general studies and mental ability. Hindu philosophy అంటే ఏదో రామాయణము, మహాభారతము, భగవద్గీత లేదా భాగవత పురాణం ఇలాంటి చదువుకుంటే మనకు మార్కులు సాధించవచ్చు, దీన్ని ఎవరైనా చదువుతారు, ఓకేనా? జనరల్ స్టడీస్ మెంటల్ అబిలిటీ అనేది 10 సబ్జెక్టులు ఉంటాయి జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ అబిలిటీలో. కరెంట్ అఫైర్స్ ఉంటుంది, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉంటుంది, ఇండియన్ జాగ్రఫీ ఉంటుంది, ఏపీ జాగ్రఫీ ఉంటుంది, ఇండియన్ పాలిటీ ఉంటుంది, ఏపీకి సంబంధించిన పాలిటీ ఉంటుంది, డే టు డే సైన్స్ ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది, మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. దాంతోపాటు బైఫర్కేషన్, ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ యాక్ట్ 2014, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014, అది కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ప్రస్తుతం 7 పోస్టులకి ఎండోన్మెంట్ ఆఫీసర్ 7 పోస్టులకి ఉన్నటువంటి సిలబస్ ఇది. ఒకవేళ జనరల్గా 500 పోస్టులకు నోటిఫికేషన్ వస్తే ప్రిలిమ్స్ పెట్టి మెయిన్స్ పెట్టచ్చు, లేకపోతే ఒకే ఎగ్జామ్ కూడా పెట్టచ్చు. ఓకేనా? ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు పెట్టాడు అనుకో, ఒకవేళ 500 పోస్టులకి ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు పెట్టాడు అనుకో, ప్రిలిమ్స్ ఎలా ఉంటుందంటే జనరల్ సైన్స్ ఒకటి, అంటే general studies plus mental ability 50 మార్కులకు ఉంటుంది ఒకటి. హిందూ ఫిలాసఫీ 100 మార్కులకు ఉంటుంది. 150 మార్కులకి ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఒకవేళ ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెడితే, ఓకేనా, general studies plus mental ability 50 మార్కులకు ఉంటుంది. హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టమ్ అనేది 100 మార్కులకు ఉంటుంది. 150 మార్కులు ఫస్ట్ ప్రిలిమ్స్ పెడతాడు. మెయిన్స్కి కూడా same syllabus, general studies mental ability ఒక పేపరు, అది ఇది మెయిన్స్ ఎగ్జామినేషన్కి general studies and mental ability ఇది ఒకటి ఉంటుంది. ఇది 150 మార్కులకు ఉంటుంది మెయిన్స్కి వచ్చేసరికి. అదే ప్రిలిమ్స్కి వచ్చేసరికి 50 మార్కులకే, మెయిన్స్కి వచ్చేసరికి 150 మార్కులకి. అదేవిధంగా Hindu philosophy and temple system వచ్చి 150 మార్కులకు ఉంటుంది. మొత్తం మెయిన్స్ ఎగ్జాము 300 మార్కులకు ఉంటుంది, గుర్తుంచుకోండి. ప్రిలిమ్స్ మెయిన్స్ పెడితే, ప్రిలిమ్స్ పెడితేనేమో జనరల్ స్టడీస్ 50 మార్కులకి, హిందూ ఫిలాసఫీ 100 మార్కులకి, 150 మార్కులకి ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది. అదే మెయిన్స్కి వచ్చేసరికి same syllabus, general studies mental ability 150 మార్కులకి, అదేవిధంగా హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టమ్ 150 మార్కులకి, మొత్తం 300 మార్కులకి ఉంటుంది. అంటే ప్రస్తుతం 7 పోస్టులకి క్యారీ ఫార్వర్డింగ్ పోస్టుకి ఏవైతే ఎగ్జామ్ పెట్టాడో అదే, అంటే డైరెక్ట్గా ఒకే ఎగ్జామ్ అయితే 300 మార్కులకి ఉంటుంది. ఓకేనా? సరే, అది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు ఉంటాయా లేకపోతే ఓన్లీ మెయిన్స్ మాత్రమే ఉంటుందా అనేది ఉంటుంది. కానీ ప్రస్తుతానికి 7 పోస్టులకు గాను ఏవైతే ఉందో దాన్నే ఫాలో అవుతూ చదవండి. దీంట్లో ఏ సిలబస్ అయితే 7 పోస్టులకి ఏ సిలబస్ అయితే ఇచ్చాడో అదే సిలబస్ని మీరు పరిగణలోకి తీసుకొని చదవండి. ఓకేనా? ఇది నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి మిత్రమా, చూసుకోవాలి. దీంట్లో లాస్ట్ ఇయర్ కనుక మీరు క్వశ్చన్ పేపర్ చూసుకుంటే కరెంట్ అఫైర్స్ ఎక్కువ అడిగి ఉన్నాడు. హిందూ ఫిలాసఫీలో అయినా ఈ జనరల్ స్టడీస్ అయినా కరెంట్ అఫైర్స్ ఎక్కువ అడిగి ఉన్నాడు. నేను మన యాప్లో ఇంకా ఎవరైనా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. Economy venkatesh sir యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? డౌన్లోడ్ చేసుకుంటే దగ్గరలోనే ఈ ఎండోన్మెంట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ని ప్రతి ఒక్క పాయింట్ని, ప్రతి ఒక్క లైన్ని కవర్ చేస్తూ 100కు 100% సబ్జెక్ట్ మొత్తమే కవర్ చేస్తూ నేను మీకోసం ఒక టెస్ట్ సిరీస్ని విత్ ఎక్స్ప్లెనేషన్, టెస్ట్ సిరీస్ని విత్ ఎక్స్ప్లెనేషన్తో సహా, ఓకేనా? రెండు పేపర్లు, జనరల్ స్టడీస్, హిందూ ఫిలాసఫీ, రెండు పేపర్లు కూడా మీకు అద్భుతంగా ప్రతి ఒక్క లైన్ని, ప్రతి ఒక్క టాపిక్ని, ప్రతి ఒక్క పదాన్ని కవర్ చేస్తూ మీకు దగ్గరలోనే టెస్ట్ సిరీస్ని తీసుకురాబోతున్నా. ఈ టెస్ట్ సిరీస్ని దగ్గరలోనే లాంచ్ చేయబోతున్నాం. ప్రస్తుతం గ్రౌండ్ వర్క్ జరుగుతుంది, వాటిపైన ప్రాక్టీస్ చేస్తున్నాను. దీని దగ్గరలోనే తీసుకురావడం అనేది జరుగుతుంది. దీన్ని గుర్తుంచుకోండి. యాప్కి వెళ్ళి ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఇదే మిత్రమా, చాలామంది యూట్యూబ్లో ఎండోన్మెంట్ ఆఫీసర్కి ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు ఉంటుంది, 7 పోస్టులకి క్యారీ ఫార్వర్డింగ్ పోస్టుకి అంటున్నారు. అసలు అఫీషియల్ నోటిఫికేషన్ చూడాలా, ఎప్పుడు కూడా అఫీషియల్ ఫాలో అవ్వాలి. ఎప్పుడు కూడా 7 పోస్టులకు నోటిఫికేషన్స్ ఇస్తే ప్రిలిమ్స్ మెయిన్స్ రెండు ఉన్నాయని చెప్తున్నారు యూట్యూబ్లో. అది తప్పు. ఓన్లీ ఒక ఎగ్జామ్ మాత్రమే ఉంది, రిటర్న్ ఎగ్జామ్ ఉంది, దాని తర్వాత సిపిటి ఉంది, అంతే. రేపు రానున్నటువంటి ఎండోన్మెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్లో కూడా ఒకే పేపర్ పెట్టచ్చు, అంటే ఒకే ఎగ్జామ్ పెట్టచ్చు, ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ పెట్టచ్చు, చెప్పలేము. ఓకేనా? కాబట్టి ప్రస్తుతం 7 పోస్టులకు గాను రిటర్న్ ఎగ్జామ్ ప్లస్ సిపిటి ఉంది, జాగ్రత్తగా గమనించండి. దగ్గరలోనే Indian economy, AP economy classes కూడా అద్భుతంగా తీసుకురాబోతున్నాను. ఓకేనా? అవన్నీ కూడా నేను దగ్గరలోనే ప్రకటిస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. Thank you, thank you so much మిత్రమా. మిగతా ఏమైనా అంశాలు ఉంటే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you, thank you to all.